పేదవాడిగా మారడానికి కారణం: ఒకటి, నీకోసం పెట్టుబడి పెట్టకపోవడం. రెండు, ఏదైనా నేర్చుకోవడానికి ప్రయత్నించకపోవడం. మూడు, నేనేమీ చేయలేనని ఎప్పుడూ ఆలోచిస్తూ ఉండటం. నాలుగు, ఏదైనా కొత్తగా చేయడానికి ప్రయత్నించకపోవడం. ఐదు, ఉద్యోగం మీదనే ఆధారపడి ఉండడం. తల్లి కంటే లోకంలో నమ్మకస్తులు ఎవ్వరూ ఉండరు. పేదవాడికి స్నేహితులుండరు. ప్రజలు అందాన్నే ముందు చూస్తారు, గుణాన్ని కాదు. గౌరవ మర్యాదలు డబ్బుకే గాని మనిషికి కాదు. నువ్వెవ్వరిని ఎక్కువగా ప్రేమిస్తావో వారే నిన్ను అందరికంటే ఎక్కువగా బాధ పెడతారు. అన్నిటికంటే ముఖ్యమైనది, చెవికి చేరిన మాట ఇక ఎన్నటికీ రహస్యం కాదు. అపార్థం చిన్నదైనా మంచి స్నేహాన్ని విడగొడుతుంది. సాయం చిన్నదైనా తృప్తినిస్తుంది. ప్రేమ కొంచెమైనా మనసుకు సంతోషం కలుగుతుంది.